Welcome to Waves Media Telugu. Madanapalle town police స్టేషన్లో DSP Mahindra media సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్కు చెందిన వినోద్ డైరెక్షన్లో హైదరాబాద్కు చెందిన వెంకటేష్ ఢిల్లీకి వెళ్లి అక్కడ సైబర్ నేరగాళ్లతో కుమ్మక్కై మదనపల్లి పట్టణానికి చెందిన కృష్ణవేణమ్మకు వాట్సాప్ కాల్ చేసి మేము బెంగళూరు సిబిఐ ఆఫీస్ నుంచి మీ ఆధార్ కార్డు ఉమెన్ ట్యాపరింగ్ కేసులో నమోదయ్యింది అని మిమ్మల్ని మీ వారిని అరెస్టు చేస్తున్నామని బెదిరించారు. మీరు అరెస్టు కాకముందే మేము అడిగిన ఇవ్వవలసిన డబ్బులు 36 లక్షల రూపాయలు వివిధ ఖాతాలలో జమ చేయాలని మదనపల్లి పట్టణంకు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కృష్ణవేణమ్మ ఫిర్యాదు చేయగా Madanapalle two town police station K Rajareddy SI Sheikh Rahimulla తన సిబ్బందితో విచారణ వేగవంతం చేసి ముద్దాయిలను పట్టుకుని ముద్దాయిలను బ్యాంకు ఖాతాల నుండి 97 లక్షల ఫ్రీజ్ చేయటం జరిగింది అన్నారు. మదనపల్లి పట్టణ ప్రజలు ఇలాంటి సైబర్ నేరగాళ్లు ఫోన్లు చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి, ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ వస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు. ఒకవేళ ఇలాంటి సైబర్ నేరగాళ్లకు మోసపోయినట్లయితే 1903 నెంబర్కు ఫోన్ చేయండి అని తెలియజేశారు. కేసును ఉత్తమ ప్రతిభ కనబరిచిన టౌన్ ఇన్స్పెక్టర్ కె రాజారెడ్డిని, ఎస్ఐ షేక్ రహిముల్లాను, వేణు భద్రానాయక్, రవినాయక్లను అన్నమయ్య జిల్లా క్రైమ్ బ్యాచ్ను అన్నమయ్య జిల్లా ఎస్పీ, మదనపల్లి DSP వారిని అభినందిస్తూ రివార్డులు అందజేశారు.
రోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక డిజిటల్ అరెస్ట్ కేసు ఏదైతే 20/8/2025 అనగా ఆగస్ట్లో ఎప్పుడైతే అది అయింటది, మనకు రిపోర్ట్ అవ్వడం మాత్రం 30/9/2025 అయింటుంది అనమాట. దాన్ని మనం క్రైమ్ నెంబర్ 157 of 25 case కింద రిజిస్టర్ చేసి ఉంటాము. దీంట్లో మెయిన్ ఫ్యాక్ట్స్లోకి వెళ్తే ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నాము రీసెంట్ టైమ్స్లో సైబర్ కేసెస్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. అండ్ మోర్ ఓవర్ ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఏవైతే ఉన్నాయో not only like మన ఏపీలో కాకపోయినా లైక్ ఇండియాలో అవుతున్నాయి, చాలా చోట్ల వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్లో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. ఈ కేసు ఫ్యాక్ట్స్లోకి వస్తే ఏమైందంటే, ఇందులో కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె 72 ఇయర్స్ విక్టిమ్ అనమాట. ఇప్పుడు ఈ కేసులో కంప్లైనెంట్ ఆమెకి ఏం చెప్తారంటే, ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నామని చెప్పి fake ID cards, okay, fake ID కార్డ్స్తో పాటు వాళ్ళు యూనిఫామ్లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేస్తారనమాట. వాట్సాప్ కాల్తో రెగ్యులర్గా మాట్లాడుతూ మీరు హ్యూమన్ ట్రాఫికింగ్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ దొరికింది, సో మీరు దీంట్లో కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మాకు డబ్బులు వేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక అట్లా కొన్ని రోజులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళని ఎట్లా అంటే ఒక ట్రోమాలోకి తీసుకెళ్తారు. అంటే మేము నిజంగానే మా ఆధార్ కార్డు పెట్టి చేశారేమో, నెక్స్ట్ మేము దీంట్లో ఏదన్నా మేము నిజంగానే ఇప్పుడు వీళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని వాళ్ళ దాంట్లోకి తీసుకెళ్తారు, వాళ్ళ పర్సెప్షన్ అనేది క్రియేట్ చేస్తారు. సో అలా అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా నమ్మించడం వల్ల నిజంగా.